ఓం శ్రీ పరమాత్మనే నమః. 12వ సర్గము. శ్రీరాముడు సుగ్రీవునితో, ఓ వానరోత్తమ, నేను అనాలోచితముగా తొందరపడి బాణము వేసినచో అది నీకు తగిలియున్న దాని వలన నష్టము కలిగెడిది. అభయమిచ్చిన వానిని చంపుట కంటే మహాపాతకము మరి ఒకటి లేదు. అందువలన నేను బాణము వెయ్యలేదు. నా ఎడ సంశయము పెట్టుకొనవద్దు. ఓ సుగ్రీవా, ఈసారి నేను ఒకే ఒక్క బాణముతో వాలిని మట్టి కరిపించెదను. ఓ వానరేశ్వర, నీవు ఒక చిహ్నమును ధరింపుము. దాని వలన మీరు ఇద్దరూ ద్వంద్వయుద్ధము చేయుచున్నప్పుడు నేను సులభముగా గుర్తించగలను. రాముడు లక్ష్మణునితో, తమ్ముడా, బాగుగా వికసించిన ఈ నాగకేసరపులతను పెకలించి మహాత్ముడైన ఈ సుగ్రీవుని మెడలో వేయుము అని పలికెను. అంతటా లక్ష్మణుడు ఆ ఋష్యమూక పర్వతము యొక్క చర్యయందు బాగుగా వికసించిన పూలతో నిండియున్న నాగరకేశపు లతను పెకలించి తీసుకుని వచ్చి సుగ్రీవుని మెడలో వేసెను. ఆ పూలమాలతో సుగ్రీవుడు పున్నమనాటి చంద్రుని వలె శోభిల్లెను. తన శరీరము కాంతిచే విలసిల్లుచుండెను. ఇక ఆలస్యము చేయక మరల శ్రీరామునితో కూడి సుగ్రీవుడు కిష్కిందకు బయలుదేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే ద్వాదశ సర్గః. 12వ సర్గము సమాప్తము. 13వ సర్గము. లక్ష్మణునకు అన్నయు ధర్మాత్ముడును అయిన శ్రీరామచంద్రు ప్రభువుతో కూడి కిష్కిందకు సుగ్రీవుడు బయలుదేరెను. బంగారముతో నిర్మితమైన మహాధనస్సును చేతబట్టి రఘువరుడు శోభిల్లుచూ రణరంగమున విజయమును సాధించెడి శరములను గ్రహించి నడువసాగెను.
మహాత్ముడైన శ్రీరాముని ముందు భాగమున కంఠమున పూలమాలను ధరించియున్న సుగ్రీవుడును, మహాబలశాలి అయిన లక్ష్మణుడును, ఆ రఘువీరుని వెనక భాగమున మహావీరుడైన హనుమంతుడును, వానర ప్రముఖులైన నలుడు, నీలుడు మరియు వానర సేనానాయకులకు నాయకుడైన మహా తేజస్శాలి అయిన తారుడు నడుచుచుండిరి. వారు మార్గమధ్యమున ఆ ఋష్యమూక పర్వతము నుండి కిష్కిందకు వెళ్ళు దారి మార్గమున అనేకమైన సెలయేళ్లును, ఎత్తైన శిఖరములను, అనేక పక్షులు, నీటికోళ్ళు, జంతువులు, ఏనుగులు, మదపుటేనుగులు, లేళ్ళు, హిరణములు, అనేకమైన పక్షులను చూచుచు ముందుకు సాగిరి. వారందరూ కిష్కింద వైపుగా త్వర త్వరగా వెళ్ళుచూ ఉండిరి. రఘువంశజుడైన శ్రీరాముడు ఆ వనమునందు దట్టమైన చెట్లతో నిండిన ఒక వనమును జూచి సుగ్రీవునితో ఇట్లు నుడివెను: ఓ మిత్రమా, ఇచట ఈ చెట్ల సమూహము ఆకాశమునంతలి మేఘము వలె చాలా సుందరముగా కనబడుచున్నది. ఈ అరటి తోటలు నిండుగా వ్యాపించి ఉన్నవి. ఇక్కడ ఇవి చాలా సుందరముగా కనిపించుచున్నవి. వీటి విశేషమేమిటి అని కుతూహలపడుతూ సుగ్రీవునితో అనెను. మహాత్ముడైన ఆ రఘువరుని మాటలు విని సుగ్రీవుడు, అది మహావనము, దానిని గూర్చి మీకు వివరించెదను అని చెప్పెను. అది సప్తజనులు అను 7 మంది మహామునులు నివసించు ఆశ్రమము. వారు కఠోరమైన వ్రతములను ఆచరించెడివారు. తలక్రిందులుగా ఉండి తపస్సు చేయుచుండిరి. వాళ్ళు జలములోనే శయనించుచుండిరి.
7 దినములకు ఒక పర్యాయము వాయుభక్షణము చేయుచుండిరి. ఇట్టి ఘోరమైన నియమ జీవనముతో 700 సంవత్సరములు వారు తపస్సు చేసిరి. ఆ తపస్సుకు ఫలితముగా సశరీరముగా, అంటే శరీరముతోనే వారు స్వర్గమునకు వెళ్ళిరి. మహిమాన్వితులైన వారి యొక్క ఆ మునుల యొక్క ఆశ్రమమే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉన్నది. ఇందు దేవతలు కానీ, అసురులు కానీ, పక్షులు కానీ, జంతువులు కానీ ప్రవేశింపజాలవు. ఆరాటపడి అందు ప్రవేశించిన అవి ప్రాణములతో ఉండవు. ఈ ఆశ్రమ ప్రదేశమునందు ఆభరణ ధ్వనులు, మధుర స్వరములు, వాద్యనాదములు వినిపించుచూ ఉండెను. ఆ మునులు స్వర్గము నుండి ఇక్కడికి వచ్చి వినోదించుచుందిరని ప్రతీతి. ఆ మునులు త్రేతాగ్నులు అను 3 అగ్నుల ద్వారా యజ్ఞములు చేయుచూ ఉండిరి. ఆ హోమ ధూమములచే ఈ చెట్లన్నీ కప్పబడి ఉన్నవి. ధర్మాత్ముడైన ఓ రామ, లక్ష్మణునితో కూడి నీ కార్య సాఫల్యమునకై దోసెలొగ్గి ఈ సప్తజనాశ్రమమునకు నమస్కరింపుము. మహాత్ములైన ఈ మునులకు నమస్కరించిన వారికి అశుభములు ఉండవు, శరీర బాధలు ఉండవు. ఈ మాటలు విన్న రఘురాముడు అంజలి ఘటించి ఆ సప్తజనులకు నమస్కరించిరి. రామలక్ష్మణులు ఇరువురూ నమస్కరించిరి. మహాపురుషుడైన సుగ్రీవుడు, ఇతర వానరులు కూడా ఆశ్రమమునకు నమస్కరించిన పిమ్మట సంతోషముతో ముందునకు సాగిరి. వారందరూ సప్త జనాశ్రమము నుండి చాలా దూరము ప్రయాణము చేసిన పిమ్మట మరల కిష్కిందకు చేరుకొనిరి. తర్వాత శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్.